నమస్తే. బంగ్లాదేశ్లో అస్థిరత గత కొంతకాలంగా కొన్ని నెలలుగా తీవ్రమైనటువంటి గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి మహమ్మద్ యూనస్ వచ్చిన తర్వాత. ఇప్పుడు ఫిబ్రవరిలో ఎన్నికలు జరగబోతున్నాయి, జరుగుతాయా లేదా అన్నది కూడా ఒక సందిగ్ధత ఉంది. ఈ నేపథ్యంలో అక్కడ ఒక కొత్త పార్టీ ఆవిర్భవించింది. ఆ పార్టీ పేరే బంగ్లాదేశ్ మైనారిటీ జనతా పార్టీ, BMJP. ఈ మధ్యనే దానికి ఎన్నికల సంఘం గుర్తింపు కూడా ఇచ్చింది. ఎన్నికలు జరిగితే ఈ పార్టీ కూడా ఎన్నికల్లో పోటీ చేస్తుంది. మరి ఈ పార్టీ పెట్టడం వెనక ఉద్దేశం ఏంటి? మైనారిటీల కోసం పర్టికులర్గా హిందువుల రక్షణ కోసం మేము నడుం బిగించామని చెప్తూ ఉన్నారు. దీని ఇంపాక్ట్ ఎలా ఉండబోతోంది వచ్చే ఎన్నికల్లో? అసలు ఎందుకు పెట్టారు ఈ పార్టీ? దీని గురించి మాట్లాడదాం. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు విశ్లేషకులు పేకేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే.
రాజుగారు నమస్కారం అండి.
నమస్తే. సో కొత్త పార్టీ, అక్కడ ఉన్నటువంటి పార్టీలు మనకి BNP తెలుసు, Bangla national party, Awami League party ఇప్పుడు బ్యాన్ చేశారు, ఆవిడ ఇక్కడే ఉన్నారు షేక్ హసీనా.
అవును. అవును.
జమాతే ఇస్లాం ఉంది, పూర్తిగా ప్రో పాకిస్తాన్ ఉంది అది. ఇంకేవో ఒకటో రెండో పార్టీలు ఉన్నట్టున్నాయి.
అవును.
సో ఇప్పుడు కొత్త పార్టీ వచ్చింది, మైనారిటీలకి మేము ఉన్నామంటూ. మైనారిటీలు అంటే మ్యాక్సిమం అక్కడ హిందువులే ఉన్నారు.
అవును.
ఏంటి అసలు ఈ పార్టీ స్టోరీ ఏంటి, ఎందుకు పెట్టారు?
సో మొదటిగా nationalist hub ప్రేక్షకులందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలండి. ఈ పార్టీ బంగ్లాదేశ్ మైనారిటీ జనతా పార్టీ అంట, BMJP. So ఇది యాక్చువల్లీ చెప్పాలంటే స్థాపించింది ఇక్కడ అఫీషియల్లీ రికార్డ్ కాకపోయినా సరే స్థాపించింది ఎప్పుడంటే సెప్టెంబర్ 22, 2017లో అండి. ఒక 101 సభ్యులతో దాన్ని స్టార్ట్ చేశారు, లాంచ్ చేశారు. అప్పుడు అక్కడ నేషనల్ ప్రెస్ క్లబ్ అని ఉంది ఢాకాలో, అక్కడ స్టార్ట్ చేశారు. అయితే దానికి వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మేము సెక్యులరు, ఎందుకంటే బంగ్లాదేశ్లో అప్పుడు షేక్ హసీనా గారు లేకపోతే అంతకుముందు కూడా ఎప్పుడో కొంచెం ఈ ఎక్స్ట్రీమిజం ఎక్కువనే ఉండేది. మనకి షేక్ హసీనా గారు ఏం చేశారంటే కంట్రోల్ చేసినప్పటికీ కొంత ఇంకా అది ఉంటే వీళ్ళు ఏంటంటే ఇక్కడ అక్కడ ఉండే మేము మతంతో సంబంధం లేదు, మేము సెక్యులర్ నాన్ కమ్యూనల్ పాలిటిక్స్లో ఉంటాము అని చెప్పడంతో వాళ్ళు అక్కడ అంటే సోషల్ జస్టిస్ తీసుకొస్తాము, అలాగే కొన్ని డిస్క్రిమినేటరీ లాస్ అంటారు అక్కడ, ఏంటంటే ఎనిమీ ప్రాపర్టీ యాక్ట్ అనేది వాటిని తొలగిస్తాము. అది పాకిస్తాన్ ఎప్పుడైతే బంగ్లాదేశ్ పాకిస్తాన్ ఉన్నదో అప్పటి నుంచి ఉందన్నమాట ఆ యాక్ట్, దాన్ని ఎవరు తొలగించలేదు.
1971 నుంచి,
71 నుంచి, దానికంటే ముందు నుంచి అంటే 47 నుంచి అది.
ముందు నుంచి ఉంది
కానీ వీళ్ళకి బంగ్లాదేశ్ ఫ్రీడమ్ వచ్చినప్పటి నుంచి ఆ యాక్ట్ కంటిన్యూ అవుతూనే వచ్చింది. సో అటువంటి వాటిని కూడా మేము తొలగిస్తాము అని. అయితే ఏంటంటే దీన్ని అసలు రిజిస్టర్డ్ పార్టీగా చూడలేదు. సో అందు గురించి ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఏప్రిల్ 9వ తారీఖున 2025లో ఎలక్షన్ కమిషన్ అక్కడ ఉండే వాళ్ళు రికగ్నైజ్ చేశారు ఈ పార్టీ. అది కూడా వీళ్ళేంటి హైకోర్టులో చాలా ఫైట్ చేయాల్సి వచ్చింది గుర్తింపు కోసం.
గుర్తింపు కోసం.
సో వాళ్ళకి ఇచ్చిన సింబల్ రాకెట్ సింబల్.
Rocket symbol. అయితే దీనికి అంటే ఏ ఒక్క పార్టీ లేకపోతే, ఎందుకంటే బంగ్లాదేశ్ పాలిటిక్స్లో రెండు కుటుంబాలే ఎక్కువ పాలించాయన్నమాట. ఒకటి షేక్ హసీనా, మరి ఇప్పుడు మన BNP, అది కూడా ఫ్యామిలీ ఓన్ పార్టీస్ లాగానే నడుస్తూ వచ్చాయి.
Awami League, BNP, Bangla National Party.
అలా కాకుండా వీళ్ళు భిన్నంగా ఉండడానికి మేము 101 మంది మేము పార్టీని స్థాపించాము, దీంట్లో ఎవరు పెద్ద ప్రామినెంట్ ఫిగర్లు ఇలా ఏం లేదు, పర్సనాలిటీ డ్రివెన్ పాలిటిక్స్ కాదు అని చెప్పి వాళ్ళు రావడం జరిగింది. అయినప్పటికీ వాళ్ళు రిజిస్టర్ చేసుకున్నప్పుడు మనకి వాళ్ళ పేర్లు ఇవ్వాల్సి వస్తుంది. దాంట్లో శ్యామల్ కుమార్ రాయ్, సుకృతి కుమార్ మోండల్, సుకృతి కుమార్ మోండల్ వారు ఎవరైతే ఉన్నారో, దిలీప్ కుమార్ దాస్, ఇలా వీళ్ళు స్టార్ట్ చేశారు.
ఇప్పుడు ఆయనేగా ప్రెసిడెంట్.
అయితే ఇప్పుడు ఎప్పుడైతే ఎలక్షన్స్ డిక్లేర్ చేశారో, ఇప్పుడు మనకి ఫిబ్రవరిలో అవుతుంది అని అనుకుంటున్నారు, కానీ అది ఎంతవరకు అవుతుందో కాదో కూడా మనకు తెలియదు. ఇక్కడ ఏం చేయగలుగుతారు వీళ్ళకి? అంత పెద్ద స్ట్రెంత్ ఏం లేదు వీళ్ళకి. మ్యాక్సిమం ఏం చేయగలుగుతారు? అక్కడ వాళ్ళకి 300 సీట్లు ఉన్నాయండి.
వీళ్ళు పోటీ చేయడానికే 90, 91 సీట్లు పోటీ చేస్తూ ఉంటున్నారు. పరిస్థితులు అనుకూలిస్తే ఒక 40 నుంచి 45 గెలుచుకుంటామని చెప్పి చెప్తూ ఉన్నారు.
అది కూడా మ్యాక్సిమం వస్తే అంతే వస్తుంది.
మ్యాక్సిమం
సో అదేమంటున్నారు, అప్పటికి చాలా మైనారిటీస్ వచ్చి ఓట్లు వేస్తే అసలు వాళ్ళ ఓటు వరకు వచ్చే స్టేజ్లో ఉన్నారా అనేది మనం చూడాలి.
ఓట్లు వేస్తే.
అంటే మనకి హిందువులే కాకుండా బౌద్ధులు, క్రిస్టియన్స్ కూడా ఉన్నారు అక్కడ, సో వాళ్ళు కూడా మైనారిటీ.
అవును, వాళ్ళు కూడా మైనారిటీలు.
సో అందు గురించి అసలు వాళ్ళకి అలా వేయించే ఇది లేదు, అంటే అంత ధైర్యంగా ఉన్నారా అనేది ఒక పెద్ద సందేహం. ఎందుకంటే మనం చూస్తోంది, ఎప్పుడైతే షేక్ హసీనా గారి గవర్నమెంట్ వాళ్ళు ఈ స్టూడెంట్లు వాళ్ళు వీళ్ళు దాన్ని ఇది చేశారో, ఆ వైలెన్స్ తర్వాత దగ్గర దగ్గర 3000 ఇన్సిడెంట్లు జరిగాయి మైనారిటీస్, ఎస్పెషల్లీ హిందూస్ మీద. సో అందు గురించి వీళ్ళకి ఎంతవరకు వస్తుంది అనేది చూడాలి. అంటే వీళ్ళ ఉద్దేశాలు ఏంటంటే మనం చూసుకుంటే మనం మైనారిటీని కాపాడుతాము అన్న మంచి ఉద్దేశము, కానీ వీళ్ళ ఇంపాక్ట్ ఎక్కడి వరకు ఉంటుంది అంటే, ఒకటి నిజంగా ఎలక్షన్స్.
ఇప్పుడు మరీ దారుణంగా ఉంది కదా పరిస్థితి. ఇప్పుడు ఎలా ఉందంటే హిందువులు కనబడితే వాళ్ళ ఇళ్ళకి నిప్పెట్టేసి, లోపల మనుషులు ఉన్నా కూడా పట్టించుకోకుండా ఇళ్ళకి నిప్పెట్టేసి, రోడ్ల మీద కనబడినా కూడా దాడులు చేస్తున్నారు.
అవును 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 అవును, మనం చూసాం కదా, అతను అసలు చాలా అసలు దారుణమైన వీడియోస్ అవన్నీ.
చూసాం కదా అమృత్ మోండల్ కానీ, దీపు చంద్రదాస్ కానీ.
సో అయితే ఇక్కడ ఇప్పుడు ఇతను రావడం వల్ల ఏమవుతుంది అనేది ఒక చిన్న సందేహంగా ఉంది. ఎందుకంటే నార్మల్లీ అక్కడ ఉండే హిందూస్ లేకపోతే మైనారిటీస్ అవామీ లీగ్కి ఓటు వేస్తారు.
ఇప్పుడు లేదు అవామీ లీగు.
అవామీ లీగ్ లేదు. మనకు సందేహాలు ఏం వ్యక్తం అవుతున్నాయంటే వాళ్ళు బిఎన్పికి వైపు వెళ్తారు. అతను
తారిక్ రెహమాన్ వాళ్ళ అబ్బాయి.
తారిక్ రెహమాన్ వచ్చాడు కదా, వాళ్ళ అబ్బాయి వచ్చాడు, అతను ఇప్పుడు చాలా గెలిచే ఛాన్సెస్ బాగా ఉన్నాయి అని చెప్పి మరి వారికి ఓట్లు వెళ్ళే సందర్భంలో మైనారిటీ ఓట్స్ని మళ్ళీ ఇప్పుడు ఈ జమాయితే ఇస్లామీ వాళ్ళు, ఈ స్టూడెంట్స్ పార్టీ కూడా ఒకటి ఉంది, సిటిజన్స్ పార్టీ ఏదో ఉంది.
అవును, ఎన్సిపి అంటారు.
సో వాళ్ళు పొత్తు పెట్టుకుంటే అంటే ఎక్కువ ఎక్స్ట్రీమ్గా ఉండే వాళ్ళందరూ అటుపక్కన వెళ్తారు, న్యూట్రల్ లేకపోతే అవామీ లీగ్ ఉండే వాళ్ళందరూ ఇటుపక్క వచ్చే అవకాశాల టైంలో ఇతను ఏమైనా ఓట్లు స్ప్లిట్ చేస్తాడా అని ఇంకో భయం. అంటే మామూలుగా బిఎన్పికే వెళ్తుంది, కానీ ఇతను ఈ పార్టీ రావడం ద్వారా ఓట్లు ఏమైనా స్ప్లిట్ అవ్వచ్చా? ఎందుకంటే దగ్గర దగ్గర 15-20% of vote bank of Awami League ఇతనికి వెళ్తుందని ఇంకో అంచనా.
అంచనా.
ఇంకా మనం ఒకవేళ వీళ్ళు నిజంగానే సక్సెస్ఫుల్ అయ్యారే అనుకోండి,
అంటే 40-45 వస్తే
వస్తుంది ఈ హంగ్ పార్లమెంట్ లాగా వస్తే అప్పుడు వీళ్ళది భూమిక చాలా ఉంటుంది, కీలక పాత్ర ఉంటుంది వీళ్ళది.
కీలక పాత్ర అవుతుంది.
అప్పుడు కొంచెం ఏమైనా రిఫార్మ్స్కి పుష్ చేయడము అవన్నీ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే మన వాళ్ళకి. కానీ ఇతనికి ఓటు అంతా మొబిలైజ్ చేస్తాడా అనేది పెద్ద
కొత్త పార్టీ తట్టు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో హిందువులు బాగా
నిధులు కూడా ఏం లేవు అతని దగ్గర. ఎందుకు ఒక పార్టీ వ్యవస్థ నడిపించాలంటే ఎక్కడైనా సరే, ఇక్కడే కాదు భారతదేశం కాదు ఎక్కడైనా సరే బాగా డబ్బులు ఉండాలి.
ప్యానిక్ మోడ్లో ఉన్నారు ప్రజలు కూడా.
ఇప్పుడిప్పుడే రికగ్నైజ్ అయింది. ఏదో ఇతను ఒక్కడే ఏంటంటే సరే మనకి ఇండియాకి మన ఎలా ఉందంటే మన పర్స్పెక్టివ్ సరే ఇతను ఓకే, ఇప్పుడు షేక్ హసీనా గారు లేరు, ఇతను ఏదో ఉన్నాడు. సో అందుగురించి మన కన్సర్న్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ ఉండే హిందూ సొసైటీకి ఇతను ఏమైనా వీళ్ళు ఏమైనా అడ్రస్ చేయగలుగుతారా అని అదొకటి మనకి కొంచెం చిన్న ఆశ ఒకటి ఉంది. అంతేగాని పెద్దగా ఇంకేమీ ఉంటుందని మనం ఆశించక్కర్లేదు.
అంటే ఇప్పుడు సింగిల్గా వెళ్తారా అంటే ఇతను అన్నారు, ఎవరు ఈ సుకృతి కుమార్ అని అతను అన్నారు, పొత్తులకు కూడా అలయన్స్ కోసం కూడా ప్రయత్నం చేస్తున్నాం, కుదిరితే బిఎన్పితో బంగ్లా నేషనల్ పార్టీతో పొత్తు పెట్టుకొని చెప్పి.
అవును. Correct correct correct
ఇప్పుడు ఖలీదా జియా ఆవిడ చనిపోయారు, ఈ రీసెంట్గా చనిపోయారు. ఇప్పుడు వాళ్ళ అబ్బాయి మొత్తం టేక్ ఓవర్ చేశాడు.
కరెక్ట్.
ఈ బిఎన్పితో కనుక ఒకవేళ పొత్తుకు ఒప్పుకునే అవకాశం ఉందా? పొత్తుకు ఒప్పుకుంటే డెఫినెట్గా ఏమన్నా కొంత ఓట్ ట్రాన్స్ఫర్ జరిగే అవకాశం ఉంటుంది కదా.
డెఫినెట్లీ పొత్తు ఒప్పుకుంటే మంచిదే, అది మంచి పరిణామం. ఎందుకంటే బిఎన్పిది మన మీటింగ్ జరిగిన చాలా బ్రహ్మాండంగా జరిగింది ఆ మీటింగ్. అసలు అలా ఉంటుందని ఎవరు ఊహించలేదు, మొత్తం సీనే చేంజ్ అయిపోయింది అంటున్నారు. దాంతోనే వీడికి భయం పట్టుకుంది యూనిస్కి, ఇప్పుడు ఎలక్షన్ చేయించడం వల్ల చాలా ప్రాబ్లం అవుతుందేమో, ఇంకా మొత్తం మనకు తిరగబడతారేమో జనాలు, ఇటువంటి భయాన్ని పట్టుకుని మళ్ళీ ఇంకో పక్క నుంచి ఆర్మీ రూల్ ఏమైనా తీసుకొద్దామా అనే
ఆర్మీ రూల్ తీసుకురావడానికి కూడా ఇప్పుడు అక్కడ ఆర్మీ చీఫ్ కూడా అంత పాజిటివ్గా లేడు కదా, అనుకూలంగా లేడు కదా.
పాజిటివ్గా లేడు. అదే అదే.
వకారు జమాన్ ఆవిడ అతను షేక్ హసీనాకి బాగా దగ్గర బంధువు అని చెప్తున్నారు.
అవును. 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 సో, అందు గురించి ఏంటంటే ఇవన్నీ ఇలా ఉన్నాయి. కానీ మనకి ఇక్కడ చాలా తక్కువ మందికి తెలిసిందేంటంటే, ఈ ఎనిమీ ప్రాపర్టీ యాక్ట్‌ని రీఅపీల్ చేస్తాము. దాన్ని ఇంకా ఫ్లెక్సిబుల్‌గా చేస్తామని దీని గురించి మనం ప్రత్యేకించి చర్చ పెట్టుకోవచ్చు. కానీ మీకు క్లుప్తంగా కొన్ని నంబర్స్ మనకి అక్కడుండే హిందూ కమ్యూనిటీ ఎలా ఎఫెక్ట్ అయ్యారంటే, ఈ అంటే ఎనిమీ ప్రాపర్టీ యాక్ట్ మనం ఇక్కడ కూడా ఇండియాలో కూడా ఉంది మనకి.
అవునా?
దాన్ని కొన్ని మోడిఫికేషన్స్ చేద్దాము అని ఇంకా డిస్కషన్‌లు లేకపోతే అవి జరుగుతున్నప్పటికీ, ఇక్కడ చూసుకుంటే బంగ్లాదేశ్‌లో అంటే పాకిస్తాన్ టైంలో నుంచే ఉందన్నమాట ఈ act. So, 26 lakhs of acres of Hindu land వాళ్ళు తీసేసుకున్నారు.
26 లక్షల ఎకరాలు
ఎకరాలు. అక్కడ ఉండే ఎవరైతే ఉన్నారో హిందువుల్ని తీసేసుకున్నారు.
మైనారిటీలు, ముఖ్యంగా హిందువులు.
దానివల్ల ఒక 12 లక్షల హిందూ కుటుంబాలు చాలా ఎఫెక్ట్ అయ్యాయి. ఎఫెక్ట్ అయ్యి వాళ్ళు ఇంకా ఇటుపక్క వచ్చేయడం అటువంటివి జరిగాయి. సో, అలా దగ్గర దగ్గర ఎకనామిక్ లాస్ అని చూసుకుంటే ఒక $55 బిలియన్ వరకు అయ్యింది. సో, ఇవన్నీ కూడా మనకి ఏంటంటే దీని గురించి ఇంకా మనం డీటెయిల్‌గా చర్చ చేసుకోవచ్చు. కానీ ఇటువంటి వాటిని మైనారిటీస్‌కి కూడా మేము కొంచెం ఫేవరబుల్‌గా ఉంటామని చెప్తున్నారు కాబట్టి, చెప్పడానికి చేసిన దానికి ఎంతనా తేడా ఉండొచ్చు. అట్‌లీస్ట్ మేము చేయడానికి వస్తున్నాం, ముందు వస్తున్నారని కొంచెం మనం సంతోషించొచ్చు.
అంటే ఒకటేంటంటే మీరు అన్నట్టుగా అక్కడ పూర్తిగా అది ఇస్లామిక్ నేషన్ లాగానే మనం చూడాలి.
అవును. అవును.
అక్కడ ఒక హిందూ సర్వైవ్ అవ్వడమే చాలా కష్టం ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో.
కరెక్ట్. కరెక్ట్.
అలాంటి చోట ఒక పార్టీ ఆవిర్భవించడమే ఒక మిరాకిల్ లాగానే చెప్పాలి.
అవును.
మరి అది ఎంత మేరకు సర్వైవ్ అవుతుంది? ఓటు వెయ్యాలని ఉన్నా కూడా ఈ బంగ్లా ఇప్పుడు ఉన్న పర్సంటేజ్ కూడా బాగా తగ్గిపోయింది కదా.
అవును. అవును.
ఒకప్పుడు ఇప్పుడు 5 to 6% ఉంటారేమో
అవును. అంటే మనకి ముఖ్యంగా చిట్టగాంగ్ ప్రాంతంలో ఉంటారండి.
ఉంటారు.
చిట్టగాంగ్‌లో కొన్ని, ఢాకాలో కొన్ని ప్రాంతాల్లో ఉంటారు. వాళ్ళందరూ బయటకు వచ్చి ఓటేయాలి. ఫస్ట్ ఎలక్షన్ జరుగుతుందా లేదా అనేది ఇంకా సందేహంగానే ఉంది కదా!
అది ఇంకా సందేహంగా ఉంది.
సో, అదొకటి ఉంది. సో, ఎలక్షన్ అయిన తర్వాత వీడు ఎంత కంటెస్ట్ చేస్తాడు, ఎలా కంటెస్ట్ చేస్తాడు, ఎవరితో పొత్తులు ఉంటాయి అవన్నీ కూడా చూడాలి.
పొత్తు పెట్టుకుంటాడు.
మొత్తం అయిన తర్వాత ఎలక్షన్ చేస్తామన్నా వీళ్ళందరూ వచ్చి ఓటు వేయాలి కదా!
కరెక్ట్ కరెక్ట్, మైనారిటీలో
ఎందుకంటే చాలా పాసిబిలిటీస్ ఉన్నాయి. కానీ ఇది ఒక పార్టీకి రికగ్నిషన్ రావడము, వాళ్ళు కంటెస్ట్ చేస్తాము, మేము మైనారిటీ గురించి మాట్లాడతాం అనేది ఒక పాజిటివ్ సైన్‌గా మనం తీసుకోవచ్చు.
కరెక్ట్. అయితే ఇప్పుడు 17 సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చాడు తారిక్ రెహమాన్. అతను బహిష్కరించినట్టున్నారు, యూకేలో ఉన్నాడు ఇన్ని సంవత్సరాలు.
అవును.
ఇప్పుడు అతను తిరిగి వచ్చాడు. అతను తిరిగి రావడం అనేది డెఫినెట్గా ఇక్కడ ఒక గేమ్ చేంజర్ లాగా అవుతుంది.
హ్మ్.
అవామీ లీగ్ బరిలో లేకపోవడము, సో ఉన్నటువంటి బరిలో ఉన్నటువంటి రేసులో ఉన్నటువంటి మెయిన్ పార్టీ బిఎన్పినే.
అవును. అవును.
మిగతా పార్టీలు అంత పెద్ద పార్టీలు కావు. ఏదో స్టూడెంట్ బేస్ ఉంది, ఏదో మిగతా జమాత్ ఇస్లాం అనేది పూర్తిగా ఫండమెంటలైజ్డ్ అది పార్టీ.
హ్మ్. అవును. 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 అవును.
సో ఉన్నటువంటి బిఎన్పి పార్టీ అతని మీద కూడా ఒక సాఫ్ట్ కార్నర్ ఉంది, ఆవిడ చనిపోవడం కొంతవరకు ఉంటుంది.
అవును.
తర్వాత ఇతను గెలిస్తే గనక ఇండియా విషయంలో, భారత్ విషయంలో ఇతని స్టాండ్ ఎలా ఉండొచ్చు?
అంటే traditionally BNP is not totally for India అండి. ఓకే. సో అవామీ లీగ్ అయితే ఓపెన్గా ఉంటుంది.
ఓపెన్గా ఉంటుంది.
సో ఈ బిఎన్పి పార్టీ జమైతీ ఇస్లామీతో కూడా కొంచెం పొత్తు పెట్టుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. సో అయితే ఏమైందంటే ఎప్పుడైతే ఈ యూనిస్ రావడము ఇవన్నీ మొత్తం జమైతీ ఇస్లామీ మెయిన్ స్ట్రీమ్ పాలిటిక్స్లో రావడం ప్రయత్నం చేసిందో అప్పటి నుంచి ఇక బిఎన్పి ఎగెన్స్ట్ అవ్వడము, ఇతన్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లిగారు ఆవిడ ప్రైమ్ ఖలీదా జియా ఉండే సమయంలో ఈయన కూడా బ్యాక్ సైడ్ ఉండి మొత్తం అడ్మినిస్ట్రేషన్ అవన్నీ కూడా ఎక్స్పీరియన్స్ ఉంది.
ఖలీదా జియా
ఇతనికి ఏం ఎక్స్పీరియన్స్ లేకుండా వచ్చి ఎలాగో పారాషూట్ చేశారని కాదు, కానీ ఎక్కడ వీళ్ళ బాధలు తట్టుకోలేకుండా వాళ్ళు యూకేకి వెళ్ళిపోయారు.
కాదు,
అంతేగాని ఇతను డెఫినెట్లీ గెలిచే అవకాశాలు మాత్రం చాలా ఉన్నాయి.
ఇంకా వెళ్ళిపోయారు.
కానీ ఇప్పుడు అక్కడ బంగ్లాదేశ్లో ఉండే ఆర్థిక పరిస్థితులు ఇవన్నీ నేపథ్యంలో భారత్లో సత్సంబంధాలు ఏర్పరచుకోవడమే తనకి అవసరం అంతే.
అతనికి కూడా అవసరం,
So there is no other way.
అంటే చాలా డిపెండెన్సీ ఉంది కదా Bharat పైన, చాలా డిపెండెన్సీ ఉంది,
Correct. So అందుగురించి he has to maintain a good relation. So అందుగురించి మనకి షేక్ హసీనా లాగా ఓపెన్ సపోర్ట్ లేకపోయినా సరే మనతో మంచి రిలేషన్, వాడి అవసరం గురించైనా మనతో మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తాడు అంతే.
మెయింటైన్ చేస్తాడు.
సో
అండ్ ఇతను కూడా ఇప్పుడు కొత్త పార్టీ పెట్టినటువంటి ఈ BMJP ప్రెసిడెంట్ సుకృతి కుమార్ కూడా ఇండియాకి ఒక అప్పీల్ చేశాడు.
అవును.
మీరు మామూలుగా భారత్ అవామీ లీగ్ స్టాండ్ తీసుకుంటారు కదా, ఇప్పుడు అవామీ లీగ్ పోటీలో లేదు కదా, సో మీ స్టాండ్ మార్చుకుని మాకు కొంచెం నైతిక మద్దతు ఇవ్వండి, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీకి మీరు కూడా ఒక పిలుపునిస్తే మాకు కొంచెం మా పార్టీకి విన్నింగ్ ఛాన్సెస్ బాగుంటాయని చెప్పి ఒక అప్పీల్ చేశాడు, ఇండియన్ గవర్నమెంట్కి ఒక అప్పీల్ చేశాడు.
అవును అవును
బట్ మన వాళ్ళు అంటే ఇండియన్ గవర్నమెంట్
అంటే మనకి ఎప్పుడైనా సరే డిప్లొమాటిక్ రిలేషన్షిప్లో డైరెక్ట్గా వీళ్ళకే ఓటేయండి అని వేరే దేశాలు చెప్పరు.
చెప్పరు, చెప్పకూడదు.
అది it is even Howdy Modi టెక్సాస్లో జరిగినప్పుడు కూడా సో మోడీ డైరెక్ట్గా ఈయనకి ఓటేయండి అని చెప్పలేదు, ఇండైరెక్ట్ మెసేజింగ్ ఉంటుంది.
ఇండైరెక్ట్ మెసేజ్ ఉంటుంది,
కానీ సో డైరెక్ట్గా ఇతనికి సపోర్ట్ చేయండి అలా ఉండదు. మీకు ఎలా చెప్తారంటే మైనారిటీ రైట్స్ ఎవరైతే కాపాడతారో వాళ్ళని మీరు ఎన్నుకోండి, గెలిపించండి, ఎందుకంటే అందరూ సిటిజన్స్ ఒకటిలే కదా, అటువంటి మెసేజ్ ఉంటుంది. కానీ ఈ పార్టీ ఓటేయని మాత్రం ఉండదు.
డైరెక్ట్గా చెప్పరు, ఎందుకంటే డిప్లొమాటిక్ రిలేషన్స్లో అట్లా చెప్పలేరు కాబట్టి కొన్ని ఇబ్బందులు ఉంటాయి.
కరెక్ట్ కరెక్ట్.
ఇప్పుడు తారిక్ రెహమాన్ చూసి మొహమ్మద్ యూనస్ చాలా భయపడుతున్నాడు, చాలా భయపడుతున్నాడు అంటున్నాడు.
అవును అవును.
ఎన్నికల్లో డిసెంబర్ వరకు పోస్ట్ పోన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు అని తెలుస్తుంది. అమెరికా స్టాండర్డ్ బేసిక్గా ఇప్పుడు వాళ్ళే కదా అతను తీసుకొచ్చి అక్కడ కుర్చీలో కూర్చోబెట్టింది వాళ్ళే కదా.
కరెక్ట్ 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 కరెక్ట్.
అమెరికా స్టాండర్డ్ ఎన్నికలు జరిపించాలనుకుంటుందా, లేకపోతే ఇప్పుడు కాదు మరి కొంత నెలలు ఆపి చూద్దామని అనుకుంటుందా?
అంటే అమెరికాకి చాలా సమస్యలు ఉన్నాయండి. సో నేను అనుకోవడము వాళ్ళకున్న సమస్యల్లో ఒక పక్కన యుక్రెయిన్ ఈ ప్రాబ్లంలు ఉన్నాయి, ఇంకో పక్కన వెనిజులాతో గొడవ పెట్టుకున్నారు, నైజీరియాతో గొడవ ఉంది, ఇంకా ఇప్పుడు ఈ ఇజ్రాయెల్ వీటితో కూడా సమస్యలు ఉన్నాయి.
నైజీరియాతో గొడవలు ఉన్నాయి. అవును,
సో ఇన్ని సమస్యల్లో వాళ్ళు క్రమేపీ బ్యాక్ స్టెప్ వేస్తారని అనుకుంటున్నాను. సో ఇందులో వేలు పెట్టకపోవచ్చేమో ఇప్పుడు, ఎందుకంటే మళ్ళీ తైవాన్ది కూడా ఇంకో తలనొప్పి స్టార్ట్ అవుతుంది.
ఇందులో వేలు పెట్టకపోవచ్చు అని మీ ఉద్దేశం. అవును,
సో ఇన్ని ఉండేటప్పుడు వాళ్ళు నేను అనుకోవడం వాడు కొంచెం బ్యాక్ స్టెప్ తీసుకుని భారత్ కొంచెం ఫ్రీ హ్యాండ్ ఏమైనా ఇచ్చేస్తారేమో అని అనుకుంటున్నానండి నేను. సో అమెరికా వాడు నేను అనుకోవడము ఒకవేళ తారిక్ రెహమాన్ వచ్చాడు అంటే యూనిస్ ఖాన్ దేశాన్ని విడిచి వెళ్ళిపోవడమో లేకపోతే అతన్ని హ్యాంగ్ చేయడం, ఈ రెండిట్లో ఏదో ఒకటి కంపల్సరీ జరుగుతుంది.
ఏదో ఒకటి జరుగుతుంది.
అది
అవును, వాడు అక్కడ ఉంటే డెఫినెట్గా వాడు చేసిన అరాచకాలన్నిటికీ ఏదో ఒక పనిష్మెంట్ ఉంటుంది, లేదా విదేశాలకు పారిపోవాల్సి వస్తుంది.
ఏదో కంపల్సరీ ఉంటుంది. అది ఇవి రెండిట్లో ఏదో ఒకటి ఉంటుంది Definitely.
ఈ రెండిట్లో ఏదో ఒకటి జరుగుతుంది. Thank you very much Prasad గారు. మరి చూద్దాం ఏం జరుగుతుందో.
ఓకే,
ఏం జరిగినా అక్కడ ఉన్నటువంటి హిందువులు లేదా మైనారిటీలు అందరూ కూడా సురక్షితంగా ఉండేలాగా చర్యలు తీసుకుంటే బాగుండాలని మనం కోరుకోవాలి. ఎందుకంటే గత కొన్ని నెలలుగా చాలా రాక్షస పాలన నడుస్తుంది అక్కడ.
అవును అవును అవును,
దానికి చరమగీతం పాడాల్సిందే. అలాంటి అట్లీస్ట్ ఎన్నికలు జరగాలని కోరుకుందాం.
కరెక్ట్.
ఎన్నికలు జరిగితే ఒక సుస్థిరమైనటువంటి ప్రభుత్వం ఏర్పడాలని మనం కోరుకోవాలి.
ప్రభుత్వం.
Thank you very much Prasad గారు.
Thank you sir.
మరి ఈ అంశానికి సంబంధించి మీ విలువైనటువంటి అభిప్రాయాలు కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అసలు బంగ్లాదేశ్లో ఫిబ్రవరిలో ఎన్నికలు జరుగుతాయా? ఒకవేళ ఎన్నికలు జరిగితే అందులో ఈ పార్టీ యొక్క ప్రభావం, BMJP కొత్త హిందువుల కోసం మైనారిటీల కోసం వచ్చినటువంటి పార్టీ ఏ మేరకు ఉంటుంది అనేది చూడాల్సినటువంటి విషయం. మరి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.